ఆర్మూర్ మున్సిపాలిటీ పర్యటనలో భాగంగా ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, బోధన్ MLA సుదర్శన్ రెడ్డి ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలో నూతనంగా ఎనిమిది వాటర్ ట్యాంకులకు ఎమ్మెల్యేలు తెలిపారు. పాత ట్యాంకులకు మరమ్మతులు చేస్తామని ఎమ్మెల్యేలు తెలిపారు. కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై మూడు కోట్లు మంజూరు చేశారని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తెలిపారు. వాటర్ పైపులు లీకేజ్ జరగకుండా మరమ్మతులు చేయిస్తామని పైడి రాకేష్ రెడ్డి తెలిపారు. ఆర్మూరు పెర్కెట్ మాడిపల్లిలో ఇరవై సంవత్సరాల వరకు నీటి ఎద్దడి లేకుండా చేస్తామని ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తెలిపారు. మున్సిపాలిటీలో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అనుభవంతో ఆర్మూరు మున్సిపాలిటీలో అభివృద్ధి పనికి సహాయం తీసుకుంటామని పైడి రాకేష్ రెడ్డి తెలిపారు. ఇటీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజు హనుమంతు, స్థానిక municipal chairman Vannela Devi, Lavanya Srinivas, vice chairman Sheikh Munnabhai, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనము, మన కుటుంబాలు, మన పిల్లలు పార్కుల లెక్క తిరగటానికి ఓపెన్ ప్లేస్ ఉండాలని నిర్ణయించుకొని మన పెద్ద అధికారులు కూడా ఎవరు కోర్టుకు పోయినా అది పోతుంది. అధికారులు కూడా దయచేసి అటువంటి కన్స్ట్రక్షన్ చేయవద్దు, ప్రజలు కూడా సహకరించాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎక్కడైతే అది ఏం గుట్ట, సిద్ధుల గుట్ట మీద ట్యాంక్ చూసింది,
ముప్పై ఆరో వార్డు.
అది పదమూడు వార్డ్స్కి ఇస్తారు, థర్టీన్ వార్డ్స్కి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ మన మున్సిపల్ పార్క్ ఉంది, దీంట్లో ఇంకోటి వేస్తే ఇంకో సిక్స్ వార్డ్స్కి వస్తూ ఉన్నాయి, నైన్టీన్ నైన్టీన్ వార్డ్స్ అయిపోయినాయి.
అవును, అంతే.
ఈ విధంగా పైపులు బాగా దూరం నుంచి వేయకుండా, రోడ్లు ఖరాబ్ కాకుండా, మళ్ళీ పైపులు ఖరాబ్ కాకుండా దగ్గర దగ్గర వేసుకుంటూ ట్యాంక్స్ కట్టుకుంటూ మంచి వాటర్ ఇచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మరి ఎమ్మెల్యే గారు మేము వచ్చడం జరిగింది.
ఫిఫ్టీన్ కిలోమీటర్ ఉంది దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు సప్లై సరిపోతుంది. అందుకని ఆల్రెడీ రోడ్ అది
ఇది ఇది మెయిన్ అదే అంతే.
సరిపోతలేదు. అడిషనల్గా ఇంకో ట్యాంక్ పెట్టుకొని మనకి కెపాసిటీ ఇక్కడ థౌసండ్ చేయాలనుకుంటున్నాం. ట్వెల్వ్ ఫిఫ్టీ అన్నారు. మొత్తం ఫైవ్ వార్డ్ కవర్ అవుతుంది సార్ నెక్స్ట్ ప్రపోజ్.
పాత ఆర్మూర్ ఇదే కదా.
ఇన్స్పెక్షన్లో భాగంగా మా స్ఫూర్తి ప్రదాత, నిజామాబాద్కు పెద్ద దిక్కు, మా ఆదర్శ నాయకుడు, మచ్చలేని నాయకుడైన సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అభివృద్ధికి పార్టీలకు అతీతంగా ప్రజలే ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం అనుకునే ఒక భాగంగా ఈరోజు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూరు పట్టణంలో సుమారు అంటే అన్నగారి అనుభవము, బోధనలో చేసిన అనుభవం వల్ల ఇప్పటి వరకు తాగునీటి సమస్య రావట్లేదు, ఎద్దడి రావట్లేదు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు ఆర్మూర్లో సుమారు రాబోయే ఇరవై సంవత్సరాల వరకు సుమారు నలభై మూడు కోట్లతోని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భాగస్వామ్యంలో ఈ నీళ్ల ట్యాంకులు నిర్మిస్తున్నాము. ఇక్కడ ఎక్కడ కూడా ప్రజలకు ఇంకా దగ్గర ఉండటానికి ఏ స్థలం అయితే కరెక్ట్ ఉంటుంది, ఆ గ్రావిటీ కానీ వాటర్ లీకేజ్ లేకుండా వేస్టేజ్ లేకుండా ఆర్మూరు మరియు చుట్టుపక్కల ఈ మామిడిపల్లి పెరికిటి గ్రామాల ప్రజలకు కూడా మళ్ళీ ఇరవై సంవత్సరాల వరకు లోటు లేకుండా నీటి ఎద్దడి రాకుండా ఒక మహత్తరమైన ప్రాంతాన్ని అన్నగారి కృషి వల్ల అటు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ భాగస్వామ్యంలో ఇది శాంక్షన్ జరిగింది. దీన్ని సరైన సమయంలో అండ్ క్వాలిటీ ఎటువంటి నాణ్యత లోపం లేకుండా ఎటువంటి లోపాలు ఉండకూడదని మేమిద్దరం ఎమ్మెల్యేలుగా నిర్ణయించి అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. ఇదే రకంగా కలిసి ముందుకెళ్తాము. అన్నగారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వ లక్షణాలు కావచ్చు, అతని అనుభవాన్ని కావచ్చు, ఆర్మూరు అభివృద్ధికి మేము తీసుకొని ఈ ఆర్మూర్ని కూడా అన్నతోని కాంపిటీషన్గా బోధన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటారని ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను.
సార్ ఇంత.